మన బైబిల్లో ఒనేసిము గురించి మీకు తెలుసా? ఒనేసిము అనే ఒక అతను ఫిలోమోను దగ్గర ఒక పరిచారకుడిగా ఉన్నాడు. ఫిలోమోను దగ్గర పరిచారకుడిగా ఉండి, మరి మనము కామెంటరీస్ చదివితే ఒకసారి అక్కడ నమ్మకంగా పనిచేస్తూ తన దగ్గర ఫిలేమోను దగ్గర ఉన్నటువంటి కొంత సొమ్మును తీసుకొని రామాపురికి వెళ్ళిపోతాడు. అక్కడ వెళ్ళిపోయి అక్కడ దాక్కుంటాడు. అలా దాక్కున్న తర్వాత పౌలు అక్కడ పౌలు సందేశము ద్వారా ఒనేసిము రక్షింపబడతాడు. ఒనేసిము రక్షింపబడి దేవుణ్ణి తెలుసుకున్నాక ఆ దేవుని దగ్గర నమ్మకంగా ఉండటం ప్రారంభిస్తాడు. అలా ఉన్నప్పుడు పౌలు పరిచారకుడిగా మారిపోతాడు. పౌలు వెంటనే తిరుగుతూ పౌలు పరిచారకుడిగా ఉంటాడు. పౌలు బంధకాల్లో ఉన్నప్పుడు ఒనేసిమును తన యొక్క పరిచారకుడిగా ఉంచుకోవాలని ఆశపడతాడు. అలా ఆశపడినప్పుడు పౌలుకు జ్ఞాపకం వస్తుంది, ఈ కొలస్సీ పట్టణస్థుడైనటువంటి ఈ యొక్క ఒనేసిమును ఫిలేమోను యొక్క దాసుడు కదా, ఫిలేమోను దగ్గరికి పంపించటమే న్యాయం. నా దగ్గర పరిచారకుడిగా ఉంచుకోని దానికంటే ఫిలేమోను దగ్గర పంపించటమే న్యాయం అని చెప్పి తుకికు అనేటువంటి ఒక భక్తుడిని చేతపట్టి వాళ్ళిద్దరినీ కలిపి మరి ఫిలేమోను దగ్గరికి ఒక లెటర్ రాసి, రికమెండేషన్ లెటర్ రాసి పంపిస్తాడు. ఎవరు? పౌలు. ఏమని రాస్తాడంటే, అతను నిజంగా చాలా మారిపోయాడు ఒనేసిము, ఇంతకు ముందు ఉన్నట్టుగా లేడు ఒనేసిము, ఒనేసిము చాలా మారిపోయినాడు ఫిలోమోన్, కాబట్టి అతనిని క్షమించి నువ్వు చేర్చుకో, చాలా మంచిగా ఉన్నాడు అని మంచి సాక్ష్యం చెప్తాడు. హల్లెలూయా. ఆ విషయాలు మనం వాక్యంలో చూస్తే ఫిలోమోనుకు వ్రాసిన పత్రిక పదకొండవ వచనాన్ని మనం చూస్తే, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడైను. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపియున్నాను అనే విషయాన్ని అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు పౌలుకి ఇచ్చిన ప్రేరేపణ బట్టి ఫిలేమోను దగ్గరికి ఈ యొక్క ఒనేసిమును పంపిస్తాడు. అక్కడే మనము ఆ కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను, ఇతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే, వీడిక్కడ సంగతులన్నీ కూడా మీకు తెలియచేయును అన్న విషయాన్ని తుకికుతో కలిపి ఈ రికమెండేషన్ లెటరు ఫిలోమోనుకు పంపిస్తాడు. అతను ఎలా ఉన్నాడంట? ప్రియమైన, నమ్మకమైన, ప్రియమైన సహోదరుడుగా మారిపోయినాడు. ఎవరు అని అంటే ఒనేసిము. ఒనేసిము యొక్క మంచి స్థితి, నమ్మకమైన స్థితి అంతా కూడా పౌలుకు అర్థమైంది. కాబట్టి ఆ యొక్క దేవునికి నమ్మకము, దేవుని యొక్క పరిచారకులకు నమ్మకము, భక్తులకు, సేవకుల యొక్క దగ్గర ఎంత నమ్మకంగా పనిచేస్తున్నాడో, ఎంత మార్పు తనలో కలిగిందో ఇక్కడ పౌలు గుర్తించాడు ఒనేసిమును. కనుకనే అతన్ని ఫిలేమోను దగ్గరికి మళ్ళీ పంపిస్తున్నాడు. అవునండి, మన గతము యొక్క పరిస్థితి మరి ఎలా ఉన్నది అన్న విషయానికి అక్కడ పౌలు అక్కడ చెప్తూ ఉన్నాడు. ఒనేసిము ఒకవేళ ఆ విధంగా చేసి ఉండొచ్చేమో, ఒకవేళ గతంలో ఆ విధంగా చేసి ఉన్నాడేమో, కానీ ఇప్పుడు చాలా నమ్మకమైన వాడుగా మారిపోయినాడు. అవునండి, అదే మన పాఠం. గతములో, గత సంవత్సరములో ఏ విధంగా ఉన్నప్పటికీ, గత సంవత్సరములో ఎలా ఉన్నప్పటికీ ఇప్పుడు మారినటువంటి వ్యక్తిగా, ఇప్పుడు నమ్మకమైనటువంటి వ్యక్తిగా మనము ఉన్నామా లేదా అనే విషయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నమ్మకంగా గత సంవత్సరంలో చేసి దేవునికి విరోధంగా చేసినటువంటి ప్రతిదీ కూడా దేవుడు క్షమించి మన్నించి తిరిగి నూతన సంవత్సరంలోనికి మరి మంచి ఆయుష్ ఆరోగ్యమునిచ్చి దేవుడు నడిపించాడు కదా. ఈ సంవత్సరంలో దేవుడు అద్భుతకరమైన రీతిలో మన పరిస్థితులు ఎలా ఉన్నా, మన పరిస్థితులు గడ్డు సమస్యలైనా దేవుడు మనకు త్రోవ కలుగచేసి మంచి మార్గంలో నడిపించడానికి అనేకమైన వాగ్దానాలు దేవుడు మనతో చేస్తూ ఉన్నారు. నిజమే, గత సంవత్సరములో అనేకమైన ఒడిదుడుకులు, అనేకమైన యుద్ధ వార్తలు, అనేకమైనటువంటి యాక్సిడెంట్స్, అనేకమైనటువంటి వల్ల కలిగాయి. నీకు కూడా, నీ ఇంటిలో కూడా అనేకమైన ఆపదలు కలిగాయి కదా, అనేకమైన అనారోగ్యాలు వచ్చాయి కదా. చావు బ్రతుకులో నుంచి దేవుడు నిన్ను తప్పించాడు కదా. అనేక సార్లు నువ్వు దేవుని దగ్గర నుంచి దూరంగా పోయినప్పటికీ, దేవుని దగ్గర నుంచి దూరంగా బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా, మరి మందిరానికి వెళ్ళకుండా ఆ విధంగా ఉన్నప్పటికీ దేవుడు సమస్తమును క్షమించి, ఎందుకంటే ఆయన బిడ్డగా నువ్వు ఉన్నావు కనుక మరొక నూతన సంవత్సరంలోనికి ఆయన ప్రవేశపెట్టాడు కదూ. నిజంగా దేవుడు ఎంత గొప్పవారు, ఎంత కృప కలిగిన వారు కదా. రండి మనం ఒకసారి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదువుకున్నట్లయితే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారు చేయుచున్నాను అని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోవద్దు, ఇదిగో నేను ఒక నూతనమైనటువంటి కార్యమును నేను చేయబోతున్నా. నూతనమైన కార్యమును ఈ యొక్క సంవత్సరంలో నేను చేస్తాను. నూతనమైనటువంటి కార్యాన్ని, దాన్ని నువ్వు ఆలోచింపవా? వెనక్కున్నటువంటి వాటినే తలస్తూ కూర్చుంటావా? నేను ఆ తప్పు చేశాను, లేకపోతే నువ్వు ఎవరినో చూచి వారు నీ పట్ల ఎవరైనా తప్పు చేసింటారనుకో, వాళ్ళు ఎవరైనా నిన్ను ఏమైనా దూషించింటారనుకో, వాళ్ళని వేలెత్తి చూపించి వాళ్ళు ఇలా చేశారు కదా, వాళ్ళు ఇలా చేశారు కదా అని వేలెత్తి చూపిస్తూనే ఉంటావా? దాని విషయంలో దేవుడికి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒనేసిము విషయంలో పౌలు సాక్ష్యం ఎంత గొప్పది కదా. ఒనేసిము మారిపోయాడు. ఇదిగో నువ్వు ఎవరినైతే ఏలెత్తి చూపిస్తున్నావో, నీ పట్ల ఎవరైతే ద్వేషము కలిగి ఉన్నారో, నీకు హాని కలుగ చేశారో, వారు ఒకవేళ దేవుడు మార్చివేస్తాడు, మార్చివేశారేమో, ఇంకను అది జ్ఞాపకం పెట్టుకోవద్దు, వాడిని క్షమించు. ఫిలోమోనుకు రా చెప్తున్నాడు పౌలు, అతన్ని క్షమించు, అతను ఏదైనా చేసింటే క్షమించు అని. అవును, మనము క్షమాపణ అనేటువంటిది మనము చేయవలసినటువంటి వారంగా మనమున్నాం. ఇదిగో ఇక్కడ గత సంవత్సరంలో ఒకవేళ ఏదైనా నీ విషయంలో నువ్వే ఏదైనా దేవునికి దూరంగా ఏదైనా చేసి ఉన్నట్లయితే ఆ విషయంలో దేవుడు నీకు క్షమాపణ ఇస్తున్నాడు. కనుక నీవు ఇతరులను క్షమించాలి కదా. నీ పట్ల ఎవరైనా ఆ విధంగా చేస్తే క్షమించాలి కదా. ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఆ విధమైనటువంటి క్షమాపణ నువ్వు ఇచ్చావా? నేను వాడిని క్షమిస్తున్నాను అని నీ మనసులోనైనా హృదయంలోనైనా నువ్వు తలంచగలిగవా? తలంచావా నువ్వు ఆ విధంగా? మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకుని వద్దు అంటున్నాడు. ఒక నూతనమైనటువంటి కార్యము నేను చేస్తా, నీ పట్ల నూతనమైన కార్యం. గత సంవత్సరంలో అవమానాలు పొందేవా? గత సంవత్సరంలో నిందలు పొందేవా? వాటన్నిటిలో నుంచి విడుదల చేసి ఒక నూతనమైనటువంటి కార్యాన్ని నేను చేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు ఇంకొక మాట, నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను అంటాడు. అరణ్యము లాంటి సమస్యలు ఎటు చూచినా కూడా, ఎటు చూచిన అరణ్యం ఎలా ఉంటుందండి? తేళ్లు పాములు, అస్సలు చిక్కగా అసలు ఎక్కడ నడవటానికి కూడా వీలు లేనటువంటి ప్రాంతంగా ఉంటుంది. ముళ్ళ తుప్పలతో దట్టమైనటువంటి చెట్లతో ఉంటుంది కదా, ఎటు మార్గము కనిపించదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు త్రోవ కలుగ చేస్తాను. గత సంవత్సరం అంతా కూడా ఆ విధంగా నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో ఆ విధంగా ఉందా? ఏమి తోచినటువంటి పరిస్థితి, ఏ మార్గము కనిపించినటువంటి స్థితిలో ఒకవేళ ఉన్నదేమో, ఈ యొక్క ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నారు. అలాంటి అరణ్యము లాంటి అలాంటి పరిస్థితుల్లో గత కాలంలో నువ్వు బాధపడ్డావు. ఈ సంవత్సరంలో అలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ నీకు నేను మేలు చేస్తాను, ఒక త్రోవ కలుగ చేస్తా, ఒక త్రోవను చూపిస్తా, ఆ త్రోవలో ఆ బాటలో నువ్వు నడుస్తావు అని దేవుడు చెప్తున్నాడు. నీ జీవితం ఎండిపోయి, నీ కుటుంబంతో కూడా ఎండిపోయిన స్థితిలో, ఎక్కడ కూడా ఎలాంటి మేలు లేనటువంటి స్థితిలో నీ జీవితం గత సంవత్సరంలో ఉండిందేమో, దేవుడు ఒక వాగ్దానానికి ఈ సంవత్సరంలో ఇస్తున్నారు. చూడండి రండి, అక్కడే నలభై నాలుగో అధ్యాయం మూడవ వచనం యెషయా గ్రంథంలో చూస్తే, నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను అని మాట్లాడుతున్నాడు. ఎండిపోయినటువంటి జీవితం, మోడిబారినటువంటి జీవితం, ఏమాత్రము కూడా ఆశ లేనటువంటి జీవితం అలా గడిపేవేమో గత సంవత్సరంలో. గత సంవత్సరంలో ఆ విధంగా నీ జీవితం ఉన్నదేమో, నీ కుటుంబ జీవితం ఆ విధంగా ఉన్నదేమో, నీ భర్త విషయంలో కానీ, నీ పిల్లల విషయంలో కానీ, నీ కుటుంబ విషయంలో, ఆర్థికమైన విషయంలో కానీ ఏమాత్రము కూడా ఏమాత్రము కూడా నీకు ఆశ లేనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే దేవుడు ఈ సంవత్సరంలో నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, ఈ నూతన సంవత్సరంలో అలాంటి దానిలో నుంచి నీళ్లు కుమ్మరించినట్టుగా నేను నీ మీద దీవెనలనే కుమ్మరిస్తానంటున్నాడు. అవునండి, సహజంగానే రాను రాను మనకు వచ్చేది గడ్డు సమస్యలే, గడ్డు పరిస్థితులే ఉన్నాయి. కానీ ఆశీర్వాదకరమైనటువంటి స్థితి మనకు ఉన్నప్పటికీ దాన్ని అందుకోలేనటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. కనుక దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం చేత పట్టుకొని దేవుని దగ్గర ఆశ కలిగి దేవునితో మనం నడుస్తూ ఉంటే అలాంటి కృపను దేవుడు మనకిస్తాడు. ఆయన ఇచ్చిన ప్రతి ఒక్క దీవెన ఆశీర్వాదాన్ని మనము పొందుకోగలము. రండి, ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో, దేవుణ్ణి ఆశ్రయిస్తామో, అప్పుడు మాత్రమే మనకు ఆ దీవెనలు దొరుకుతాయి. ఆ యొక్క కష్టాలు, ఎండిపోయినటువంటి స్థితి, ఎటు త్రోవలేనటువంటి స్థితి, అదే చూస్తూ ఉంటే నీకు దిగులు చింతే మిగిలిపోతుంది. కానీ ఏమాత్రము కూడా నీకు ఆశ అనేది, ఏమాత్రము కూడా త్రోవ అనేది నీకు కనిపించదు. ప్రభువును ఆశ్రయించినట్లయితే, యేసయ్యను నువ్వు ఆశ్రయించినట్లయితే తప్పకుండా త్రోవ కలగ చేస్తాడు. ఎండినటువంటి నేల మీద ఆ యొక్క జలములను కుమ్మరించినట్టుగా, నీళ్లను కుమ్మరించినట్లుగా దేవుడు ఆ నేలను తడిపినట్టుగా దేవుడు నీకు ఆ ప్రవాహముగా ఆ యొక్క జలమును ప్రవహింపచేసినట్లుగా నీ జీవితం ఉంటది అని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే మనం ఏం చేయాలి? దేవుని మీద ఆనుకోవాలి, దేవునితో మనం నడవాలి, దేవుని వైపు చూడాలి. ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా దేవుని వైపు మనం చూసినట్లయితే తప్పకుండా దేవుడు అలాంటి పరిస్థితిని జీవితంలో గత సంవత్సరంలో కంటే ఈ సంవత్సరంలో గొప్ప కార్యాలు దేవుడు చేయగలడు, చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. రండి, మనం ఒకసారి యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. నువ్వు దేవుని నమ్ముకున్న బిడ్డవే కదా, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినటువంటి బిడ్డవే కదా నువ్వు. అయితే ఆయనను వదలకుండా ఏ అరణ్యము లాంటి పరిస్థితులు వచ్చినా, ఏ గడ్డు సమస్య, త్రోవ లేనటువంటి పరిస్థితులు వచ్చినా, ఆ ఎండిపోయినటువంటి పరిస్థితులు వచ్చినా ఆయనను నమ్ముకొని ఆశ్రయించినట్లయితే దేవుడు చూడండి, అలాంటి ఆశ్రయం నువ్వు నిజంగా ధన్యుడవు అని మాట్లాడితే, అంటే నువ్వు నిజంగా ఆశీర్వదించబడినటువంటి వాడు. ఎందుకో తెలుసా? దేవుడు అంటున్నాడు అక్కడ ఎనిమిదో వచనంలో, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల యోరను, దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు అన్న విషయాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుడు ఎన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నాడో చూడండి. జలముల యొద్ద నాటబడతాడు.
నువ్వు నిజంగా దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, దేవుని మీద నమ్మకం ఉంచినట్లయితే, గత సంవత్సరంలో అంతా విధంగా గడిచిపోయింది, ఈ సంవత్సరంలో కూడా అలానే నా బ్రతుకు మారలేదు. క్రొత్త బట్టలు వేసుకున్నా మారలేదు, క్రొత్తగా ఇల్లు సున్నం కొట్టించుకున్న జీవితం మారలేదు, క్రొత్త క్రొత్తగా అందరినీ పిలుచుకొని ఎంజాయ్ చేసిన జీవితము మారదు, జీవితం మారదు. ప్రభువుని ఎప్పుడైతే ఆశ్రయిస్తావో, యేసయ్య దగ్గరికి ఎప్పుడైతే వస్తావో అప్పుడు మాత్రమే నీ జీవితం మారుతుంది. నీ ఎండిపోయినటువంటి జీవితం మారుతుంది. ఏ ఒక చెట్టు నీళ్ళ దగ్గర నాటబడినటువంటి చెట్టుగా అది కాపు మానదు అంటున్నాడు. ఫలాలు ఎప్పుడు ఇచ్చేటువంటి చెట్టుగా ఉంటుంది, ఎప్పుడు పచ్చగా ఉంటుంది ఆ చెట్టు. ఆ దానికి నిన్ను పోలుస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు ఈ సంవత్సరంలో ప్రభుని నమ్ముకున్నట్లయితే, ప్రభును ఆశ్రయించినట్లయితే, నువ్వు ఇక్కడ నీళ్ల యొద్ద నాటబడిన చెట్టు వలె నీవు ఫలమిస్తావు. నీ జీవితం అంతా కూడా ఫలవంతంగా ఉంటుంది, ఎండిపోవు. ఏ పరిస్థితుల్లో కూడా ఎండిన స్థితి అనేటువంటిది రాదు. నిజంగా అలాంటి స్థితి నీకు కావాలి అంటే యేసయ్య దగ్గరికి నువ్వు రావాలి. ఆకు పచ్చగా నువ్వు ఉండాలి అని అంటే, నీ కుటుంబం పచ్చగా నువ్వు ఉండాలి అని అంటే, నీ బిడ్డలు వర్ధిల్లాలి అని అంటే, నీ భార్య నీ భర్త వర్ధిల్లాలి అని అంటే ఖచ్చితంగా యేసయ్య మీద నువ్వు నమ్మకం ఉంచాలి. యేసయ్య వైపు చూడాలి. ఏ పరిస్థితి వచ్చినా యేసయ్య వైపు చూసినప్పుడు ఖచ్చితంగా మనం ఆ దీవెనను మనం పొందుకోగలం. నేను అనేక సార్లు అనేక పరిస్థితులకి దీనికి దారి లేదు, ఇక దీనికి సొల్యూషన్ లేదు అనుకున్నప్పుడు, దేవా ఎట్లా ఈ పరిస్థితులు ఏం చేస్తావు ప్రభు అని ప్రభు వైపు చూచినప్పుడు ఖచ్చితమైన మాట, దేవా తండ్రి రేపటి లోపల ఎల్లుండి లోపల నాకు దీనికి జవాబు కావాలన్నప్పుడు అనేక సార్లు నేను ఆ విధంగా నేను అలా చెప్పినప్పుడు దేవుడు ఖచ్చితంగా నాకు జవాబు ఇచ్చినటువంటి వారిగా ఉన్నారు. నాకు ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వడా జవాబు? ఖచ్చితంగా ఇస్తాడు జవాబు. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు. నీవు ఆయన దగ్గర నువ్వు నమ్మకంగా నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఖచ్చితంగా అలాంటి జవాబును పొందుకోగలవు. ఎండిపోయిన నీ స్థితిని నిజంగా చిగిరింప చేసి పచ్చగా ఉండేటట్టుగా చేస్తాడు. హల్లెలూయా. నమ్ముతావా విషయం? నమ్ముతావా? నమ్మినట్లయితే నీకు ఆ కార్యము ఈ సంవత్సరంలోనూ చూడగలవు. చూద్దామండి, ఇంకొంచెం ముందుకెళ్తే కీర్తనలు నూట ఏడో కీర్తన తొమ్మిదో వచనాన్ని చూసినట్లయితే, ఆశగల ప్రాణము ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఆశగల ప్రాణాన్ని నువ్వు నిజంగా నేను దీవించబడాలి, నేను నిజంగా ఆశీర్వదించబడాలి, నేను నిజంగా అభివృద్ధిలోనికి నా బిడ్డలు రావాలి అని నువ్వు ఆశించాలి. ఆశించినట్లయితే నువ్వు ఆయన మీద ఆనుకోవాలి, నువ్వు ఆయన మీద నమ్ముకోవాలి. ఎలా నమ్ముకోవాలి? నేను రోజు ప్రార్థన చేస్తున్నాను కదా, నేను రోజు బైబిల్ చదువుతున్నాను కదా అంటే కాదు. నీ క్రియలు క్రొత్తగా మారాలి, నీ మాటలు క్రొత్తగా మారాలి, నీ జీవితము క్రొత్తగా మారాలి. కేవలం బైబిల్ చదివి కేవలం ఒక అర్ధ గంటలో పది నిమిషాలు ప్రార్థన చేస్తే జీవితం మారదండి. నీ మాటలు, నీ క్రియలు, నీ చూపులన్నీ క్రొత్తగా మారాలి.
మరి క్రొత్త క్రొత్తగా క్రొత్త సంవత్సరం చేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా మార్పు రావాలి కదా. కాబట్టి నువ్వు ఆశీర్వాదము కావాలి నువ్వు ఆశించినట్లయితే తప్పకుండా నీలో క్రొత్తదనం రావాలి. నీవు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి వాడిగా ఆయన ఉన్నాడు. నువ్వు తృప్తిగా ఈ సంవత్సరం అంతా నువ్వు ఉండాలి అని అంటే ఆయన నమ్ముకొని ఆయన మీద ఆధారపడాలి. దేవుడు అంటున్నాడు, ఆకలి కొని వాని ప్రాణమును మేలుతోనే నింపుతాను అంటున్నాడు. నీకు మేలు కావాలి ఈ సంవత్సరం అంతా, నీ జీవితం అంతా మేలు కావాలి అని అంటే ఆ మేలు కోసం దేవుడు నీ కోసం ఇచ్చినటువంటి ఆ మేలును పొందుకోవాలి అని అంటే ఆయన మీద నువ్వు ఆనుకోవాలి, ఆయన మీద నువ్వు డిపెండ్ కావాలి, ప్రార్థించాలి, ఆయన దగ్గరికి రావాలి. మనుషుల దగ్గరికి కాదు పరిగెత్తేది, ఎక్కడెక్కడో కాదు పరిగెత్తేది. నీకేదైనా అవసరం ఉందా? మోకాళ్ళు వంగు, దేవుని దగ్గర అడుగు, దేవుడు ఇస్తాడు ఆ అవసరాన్ని, ఆ మేలును నీకు చేయటానికి సిద్ధంగా ఆయన ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. నిజంగా అది ప్రాక్టికల్గా నువ్వు చేసి చూడు. నీకు ఏదైనా అవసరం ఉంటే మోకరించు, లోపలికెళ్ళు, తలుపేసుకో, మోకరించి దేవుని దగ్గర అడుగు, ఖచ్చితంగా నీకు దయచేస్తాడు. రండి, మనము కీర్తనలు నూట ఏడు ఇరవై వచనము చూసినట్లయితే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను అని రాయబడింది. గుంటలోంచి నువ్వు పడిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ నిన్ను లేపగలిగి ఈ సంవత్సరం నేను లేపి నిలబెట్టి నేను ఒక సాక్షిగా నిలబెట్టాలని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమండి, ఆయన వాగ్దానాలు ఎంత గొప్పవి తెలుసా? వాగ్దానము చేసిన వాడు నెరవేర్చగలిగినటువంటి వాడైనా. కాబట్టి ఆయన వాగ్దానమును చేతపట్టు. ప్రభా, నేను పడిపోయిన స్థితిలో ఉన్నా, నిజంగా ప్రభా నా కుటుంబం పడిపోయిన స్థితిలో, నీకు దూరంగా ఉన్న స్థితిలో ఉన్నది, కాబట్టి విడిపించటానికి ప్రభా నువ్వు సమర్థుడైనటువంటి దేవుడు. ఈ సంవత్సరంలో ప్రభా నీ దగ్గర నుంచి నేను దీవెన పొందాలి. ఏ మనుషుడికి కూడా ఆశ్రయించొద్దండి, ఏ నరుని కూడా ఆశ్రయిస్తే మేలు జరగదు. ప్రభు దగ్గర ఆశ్రయిస్తే, యేసయ్య దగ్గరికి వస్తే ఆయన నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు, ఆయన గొప్ప చేస్తాడు. నీకు అలాంటి స్థితి కావాలి నా ఈ సంవత్సరంలో, ఆయన్ని నమ్ముకో. రండి, మనం ఇంకొంచెం అక్కడే ముప్పై తొమ్మిది నలభై చూస్తున్నట్లయితే, వారు బాధ వలనను ఇబ్బంది వలన దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుతూ త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడ చేయువాడు అని మాట్లాడుతున్నారు. అవును, ఎడారిలో కూడా అలాంటి పరిస్థితులు వచ్చినా కూడా నిన్ను అక్కడ చక్కగా పచ్చగా నిన్ను ఉంచి చక్కగా నీ బాధను నివారణ చేస్తాను అంటున్నాడు. చూడండి, బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలన తగ్గిపోయినావా? ఈ బాధలు అనేకమైన గత సంవత్సరంలో చుట్టుకుని ఉన్నాయి కదూ.
దుఃఖం అనేది చుట్టుకొని ఉన్నది కదూ, ఎంత వేదనతో కన్నీరు కార్చావు కదూ గత సంవత్సరంలో. అయితే ఈ సంవత్సరంలో దేవుడు నీకు ఇస్తున్నాడు వాగ్దానం, నిన్ను విడిపిస్తాను, నిలబెడతాను, ధైర్యంగా ఉండి నేనున్నాను నీతో పాటు, ఇదిగో నేను నీతో పాటు నేను నడుస్తా, నేను ఈ బాధల నుంచి విడిపిస్తా, ఈ దుఃఖం నుంచి నేను విడిపిస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయన దగ్గర నువ్వు నిజంగా విశ్వాసం ఉంచు, ఛాలెంజింగ్గా నీ జీవితం మారిపోతుంది. రండి అక్కడే మనం ఒకసారి నలభై ఒకటి వచనం చదివితే, అట్టి దరిద్రుల బాధను పోగొట్టిన వారిని లేవనెత్తెను, వాని వంశమును మందవలే వృద్ధి చేసెను. ఆ బాధ నుంచి లేవనెత్తగలిగినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మీద నువ్వు ఆనుకొని ఆయనను నువ్వు వెంబడించినట్లయితే మందవలే గొప్పగా నిన్ను ఆశీర్వ ప్రతి విషయంలో ఆయన ఆశీర్వదించేటువంటి వారిగా ఉన్నారు. సంతానము లేకుండా నువ్వు బాధపడుతున్నావా? దేవుడు మందలాగా దేవుడు ఆశీర్వదిస్తారని ఒక వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఆ ఆశీర్వాదమును నువ్వు కావాలి అని అంటే ఆయన అడుగు జాడల్లో మనం ఈ నూతన సంవత్సరంలో ప్రక్కకు తొలగకుండా దేవుని యొక్క అడుగు జాడల్లోనే నువ్వు నడవగలిగితే నిజంగా ఈ వాగ్దానాలన్నీ కూడా నీవు స్వతంత్రించుకోగలవు, స్వతంత్రించుకోగలవు. చూడండి అక్కడ కీర్తనలు డెబ్బై ఎనిమిది పదిహేనవ వచనంలో మనం చూస్తే, అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. పదహారవ వచనంలో బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింప. అవునండి, ఐగుప్తు దేశం నుంచి రప్పించినటువంటి ఇశ్రాయేలు జనాంగమునకు ఆ విధంగా చేసినటువంటి దేవుడు నీకు నాకు చేయడా? నీకు నాకు చేయడా? దేవుని యొక్క వాగ్దానం ఈ యొక్క సంవత్సరంలో ఆయన యొక్క వాగ్దానమును మనం తీసుకొని ఆయన యొక్క వాగ్దానము ద్వారా మనము ఆ గొప్పగా మనం ఆశీర్వదించబడాలని ఆయన ఇష్టపడేటువంటి దేవుడిగా ఉన్నాడు. రండి యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడద్దు, నేను నీకు దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడవద్దు, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకో. ఎంత ధైర్యము కలిగినటువంటి మాటలు దేవుడు చెప్తున్నాడు కదా. ఈ మాటలను పట్టి చేత పట్టి పైకి పైకి ప్రభువా ఈ వాగ్దానం ఇచ్చావు, దిగులు పడొద్దన్నావు, దుఃఖపడొద్దన్నావు, చేపట్టి నడిపిస్తానన్నావు ఈ సంవత్సరం అంతట్లో. ప్రభా నన్ను, నా బిడ్డలను, నా భర్తను, నా భార్యను ప్రభా చేపట్టి నడిపించు అని నువ్వు ఈ వాగ్దానాన్ని చేతపట్టి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు అత్యున్నతమైన రీతిలో ఈ బాధలు దుఃఖాలు వస్తాయండి. అయితే గత సంవత్సరంలో కంటే ఈ సంవత్సరంలో నువ్వు దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి ఆశ్రయించి ఆయన బాటలో నువ్వు నడిచినట్లయితే ఈ వాగ్దానాలన్నీ కూడా నీ పట్ల వాగ్దాన పూర్వకంగా నెరవేర్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. నువ్వు దిగులు పడకుండా ఆయన దగ్గరికి వస్తావా? ఆయన్ని ఆశ్రయిస్తావా? ఆయన బాటలో నడుస్తావా?